మద్యపాన నిషేధం జరిగిందా?
బాగా జరిగింది. ఇంటికి బాటిల్ వచ్చేంత మద్యపాన నిషేధం జరుగుతుంది.
డోర్ డెలివరీ అవుతున్నాయా?
ఆ డోర్ డెలివరీ. మామూలుగా అయితే అంటే నా నాకు అంత అవగాహన లేదు దాని గురించి, జనాలు చెప్పుకుంటుంటే నేను వినడమే. ఎక్కడైనా బైపాస్లో కానీ రోడ్ల మీద కానీ ఉంటే జనాలు విచ్చలవిడిగా తాగేస్తారని ఎక్కడో లోపల పొలాల్లో అలా పెట్టారంట పల్లెటూరులో. ఇప్పుడు ప్రెసెంట్ అయితే అక్కడ దాకా వెళ్ళడం ఎందుకులే అని చెప్పి హోమ్ డెలివరీ తీసుకొచ్చేస్తున్నారు. గవర్నమెంటే చక్కగా దానికి స్టిక్కర్లు వేసి మరీ తీసుకొచ్చేస్తుంటే ఇంకేముంది.
మద్యపాన నిషేధం చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతాను, రెండు వేల ఇరవై నాలుగులో నా అక్క చెల్లెమ్మలకి ఇది ఒక గిఫ్ట్ లాగా ఇస్తా అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో చెప్పడం జరిగింది. మరి ఇప్పుడైతే మీ ప్రాంతంలో అసలు కొద్దో గొప్ప అయినా కొద్ది తగ్గించారా, సడలించారా ఏమైనా?
ఏం లేదు నాన్న, మద్యపాన నిషేధం మాత్రం అసలు ఏమీ లేదు. తను డైరెక్ట్ గా వచ్చి మద్యపాన నిషేధాన్ని అడగలేరు కాబట్టే అతను రోడ్డు మీదకి వచ్చి ఓటు వేయండి అని అడగలేకపోతున్నారు. స్టిల్ ఇప్పటికీ మనకి నిన్న మొన్నే కదా మనకి ఎలక్షన్ కోడ్ స్టార్ట్ అయింది. అంతకుముందు కనీసం రోడ్డు మీద తిరిగింది కూడా ఎక్కడా లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు తిరగలేకపోతున్నాడు అంటే ఆయన ఇచ్చిన హామీలు ఏమీ నెరవేర్చలేకపోయారు కాబట్టి ఆయన తిరగలేకపోతున్నారు. One of the best failure.
హామీలు ఏవి నెరవేర్చలేదంటారా?
Hundred percent thirty percent నెరవేర్చాడేమో, అవి కూడా అంతే, కేవలం money, అస్సలు సమస్య లేదు, అలా మాత్రం చెప్పదు.
థర్టీ మాత్రమేనా? వాళ్ళు ninety nine point nine percent అంటున్నారు కదా.
ఈ ముస్లిమ్స్, హిందూస్, క్రిస్టియన్స్ ఆడపిల్లలు పెళ్లి చేసుకుంటే అమౌంట్ ఇస్తానన్నాడు. అసలు స్కీమ్ ఇంప్లిమెంటేషన్ లో ఒక ఒక సంవత్సరమైనా చేశాడు అదని?
చేశారండి, చేశారు చేశారు చూపిమండి.
ఎక్కడ చేశారు? ఏదో ఒకసారి చూపించు నాకు. ఎక్కడ ఎక్కడ చూపించాడు, ఎలా చూపించాడు, ఏ స్కీమ్ పెట్టాడు, దాని పేరేంటి
పెళ్లి కానుక షాదీ తోఫా అని చెప్పి పెట్టారు.
పెట్టాడు? ఆ ఓకే, దాన్ని ఎలా ఇంప్లిమెంటేషన్ చేశాడు?
దాన్ని ఏం చేశారంటే ఇప్పుడు ప్రతి సచివాలయం ఉంటుంది కదా, ఆ సచివాలయ పరిధిలో మ్యారేజ్ సర్టిఫికేట్ ఒకటి పెట్టుకొని ఆ మ్యారేజ్ సర్టిఫికేట్ అప్లికేషన్ అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత ఎవరైతే వధువు ఉంటారో ఆ వధువు దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరు టూ ఇయర్స్ చేశారు.
ఓకే, ఎన్ని ఇయర్స్ ఇంప్లిమెంటేషన్ చేశాడు? Two years implementation Jaganmohan Reddy scheme మీద చేశాడు. అవును, ఏమో అయితే నాకైతే తెలియదు, నేను ఎక్కడా వినలేదు. ఫైవ్ ఇయర్స్ పరిపాలనలో టూ ఇయర్స్ చేశాడు. తమ్ముడు నువ్వు చెప్పేది ఎలా ఉందంటే ప్రతి సంవత్సరం పదిహేను వేలు వేస్తాము, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు వేస్తాము అని చెప్పాడు. ఓకే, ఆయన స్థాయి కాదు, ఆయనే అప్పులు చేసి అమౌంట్ వేస్తున్నాడు, కరెక్టే. ఫస్ట్ సంవత్సరం ఎంత వేసాడు అమ్మఒడి?
ఫస్ట్ సంవత్సరం పదిహేను వేలు వేశారు, పద్నాలుగు వేశారు, పదమూడు.
రెండో సంవత్సరం ఎంత వేసాడు? తర్వాత ఒక సంవత్సరం అసలు వేయలేదు తెలుసా ఎకనామిక్ ఇయర్కి జూన్కి. నేను టీచర్ని, నాకు తెలుసు. ఫస్ట్ ఇయర్ లో ఆయన అమ్మవి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి సెకండ్ స్కీమ్ లో మాత్రం ఫాదర్ డీటెయిల్స్ అన్ని కూడా ఎంటర్ చేయించాడు. ఫాదర్ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేయించడం వల్ల అక్కడ మైనస్ అయిన విషయం ఏంటంటే వాళ్ళ ఫాదర్ పేరు మీద పొలాలు, కార్లు ఏమన్నా ఉంటే కట్ అమ్మఒడి. ఎంత తెలివి వాళ్ళోడో తెలుసా?
ఇలా కోతలు పెట్టారు అంటారు.
ఆ మరి నువ్వు ఇవ్వకూడదు నువ్వు ఇవ్వకూడదు అనుకున్నప్పుడు ఆ స్కీమ్ కేవలం ఇంతమందికి మాత్రమే చెల్లుతుంది అన్న ముందే దాని నార్మ్స్ అండ్ కండిషన్స్ నువ్వు పెట్టాలి, చెప్పు ఉండాలి, ఆలోచించుకునేవాడు.
ఫస్ట్ క్లియర్ కట్ గా చెప్పుంటే జనాలు ఆలోచించుకునేవాళ్ళు.
నీకు ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు.
వాళ్ళైతేనేమో ఆశతో వేసుకున్నారు, మీ పిల్లల్ని బడికి పంపించేసారు నేనే కట్టేస్తాను అని చెప్పన్నారు అని చెప్పి మీరు ఇచ్చేసారు.
అసలు ఆ స్కీమ్ ఆ స్కీమ్ తప్పు ఎక్కడంటే ప్రైవేట్ స్కూల్స్కి అమ్మఒడి ఇవ్వడమే చాలా పెద్ద తప్పు. నువ్వు స్కూల్స్ మాత్రమే ఇవ్వాలి, ఇలా ఇవ్వడమే పెద్ద తప్పు అది.
ఓన్లీ గవర్నమెంట్ స్కూల్కి కన్సిడర్ చేయాలి.
అది ఇవ్వడం వల్లే దానికి మొత్తానికి మైనస్ అయిపోయింది అసలు.
ఇంకోటి ఏంటిదంటే మద్యపానము నిషేధం పక్కన ఉంచండి, ఈ మద్యం రేట్లు షాక్ కొట్టేలా పెడతామని చెప్పి అన్నారు, అదైతే చేశారు. అది షాక్ కొట్టేలా చేయడం వల్ల ఎవరికి షాక్ కొడుతుంది ఇప్పుడు?
ఇంట్లో ఆడవాళ్ళకి షాక్ ఉంటుంది, వాళ్ళకే ఉంది. మద్యానికి ఎడిక్ట్ అయిన ఎవరు తాగకుండా ఉండరు,
సడన్ గా మానేసినా దానికి వచ్చే డిసడ్వాంటేజెస్ ఉంటాయి.
ఉంటాయి, మానరు కాబట్టి ఆ కంపల్సరీగా ఇంట్లో కొట్టుకొని తిట్టుకొని డబ్బులు తీసుకొని వెళ్ళాలి. దాని ఎఫెక్ట్ అంతా ఎక్కడ పడుతుంది అంటే వీళ్ళ మీదే పడుతుంది. ఆల్రెడీ మీ న్యూస్ వాళ్ళకి తెలుసు, చెప్పాల్సింది ఏం లేదు. నేను మళ్ళీ ఇంకోసారి చెప్తాను, పెట్రోల్ ఇక్కడికి కర్ణాటకకి దగ్గర దగ్గరగా టెన్ రూపీస్ తేడా ఉంటుంది. ఈయన ఇచ్చే పది పదిహేను వేలు పద్దెనిమిది వేలు నెలకే డిఫరెన్స్ వచ్చేస్తుంది అక్కడ మనకి ఇక్కడికి. వాళ్ళు శుభ్రంగా ఆటో తోలి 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 ఇంటికి వెళ్ళి ఒక బాటిల్ వేసుకోవాలి కంపల్సరీగా.
అవును,
ఇది అది మొత్తం కలిసిపోయి వాళ్ళు ఇచ్చే పద్దెనిమిది వేలు దీనికి దానికి సాఫీ అయిపోయింది అంతే.
రిటర్న్ ఇచ్చేస్తున్నారు వాళ్ళే ఇంకా.
మరి ఇంకేముంది అని ఎప్పుడైనా నేను మొన్న చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, సాఫీగా వెళ్ళే బండి నువ్వు కట్ చేయకూడదు. నువ్వు పని చేసుకోవడానికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ స్టేట్ ఉంది, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా స్ట్రిక్ట్ గా ఫాలో అవుతారు ట్రాఫిక్ వాళ్ళు, చాలా ఫాలో అవుతారు. ఇక్కడ మనకి ఉంది ఎలాంటి రూల్స్ ఉన్నాయంటే కరెక్ట్ టాపిక్ వచ్చింది మనకి. ఇప్పుడు ఇక్కడ రోడ్డు మీద వెళ్తున్నాం అనుకుని వచ్చినప్పుడు చూసిందో మన జగన్ జగన్మోహన్ రెడ్డి గారి కాన్వే వెళ్తుంటే ఈ పక్కనున్న చిల్లర వ్యాపారులు అందరూ కూడా కటన్స్ వేసేసుకోవాలి, కనీసం అటువైపు తిప్పి కూడా చూడకూడదు. కావాలంటే నువ్వు రోడ్డు మీద ఎవరినన్ను అడుగు, నేను ఫ్రాంక్ గా చెప్పగలను. పది పది ఆయన వెళ్ళి వచ్చినంత సేపు ఎంత ఎండ నుండి ఎంత వానుండి ఎవరైనా సరే ఒక అరగంట టు గంట వెయిట్ చేయాల్సింది ఆ కాన్వే వెళ్ళేదాకా. పది మీటర్లకి పది మీటర్లకి పది మీటర్లకి పది మీటర్లకి పది మీటర్లకి పోలీసులు. అంత సెక్యూరిటీ ఎందుకు? నువ్వు నువ్వేం చేసావు అని నీకు అంత సెక్యూరిటీ? పక్కన సీఎం నాకు తెలిసినంత వరకు రే రేవంత్ రెడ్డి గారు రాగానే చెప్పిన మొట్టమొదటి మాట, నేను వచ్చినప్పుడు మీరు అంత అలర్ట్ చేయనవసరం లేదు, జస్ట్ సిగ్నల్ ఇవ్వండి, నేను వెళ్ళిపోతాను అంతే. ఆ మాత్రం జనాల్ని ఇబ్బంది పెట్టే ప్రభుత్వం ఎక్కడున్నా సరే అది నిలబడదు, అది ఎప్పుడైనా సరే నిలబడదు. ఇక్కడ విజయవాడలోనే ఏ ఎమ్మెల్యే ఎంపీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎంతమంది వచ్చినా సరే పక్కనున్న చిల్లర వ్యాపారులందరూ ఆపేయాల్సింది. ఎంత పెద్ద వ్యాపారమైనా ఎంత చిన్న బిజినెస్, సామాన్య మనిషి పిల్లల్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్తున్నా నేను సఫర్ అయ్యాను. అది బండి మీద పిల్లల్ని పెట్టుకుని అలా కూర్చోవడమే కానీ ఆ కాన్వే వెళ్ళేదాకా మేము అటు ఇటు తిరగడానికి కూడా ఉండదు. వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి. పోలీసులు అయినా సరే ఎంప్లాయీస్ కాబట్టి వాళ్ళు ఏం చెప్పరు. వెళ్ళి ఒకసారి నువ్వు మైక్ పెట్టు, వాళ్ళ షర్ట్ తీసేసి వాళ్ళ బాధలు ఏంటో చెప్పుకుంటారు నీకు. ఎండలో మిట్ట మధ్యాహ్నం అని ఉండదు, వర్షం అని ఉండదు, చచ్చిపోతున్నారు డ్యూటీలు చేయలేక వాళ్ళు.
వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఎందుకు తెలియటం లేదు?
తేలదు, చేసిన వాళ్ళే దానికి ఎంక్వైరీ చేస్తే ఎలా తేలుతుంది అది అసలు?
ఎవరు చేశారంటారు?
అయ్యో బాబో, ఇంట్లో వాళ్ళే చెప్తున్నారు, ఆ పార్టీలోనే ఉన్నారు మెంబర్స్, వాళ్ళే కలిసిపోయి.
చెల్లెళ్ళు బయటకు వచ్చి చెప్తున్నారు కదా.
ఆ ఇంకా మనం చెప్పేది ఏంటి అసలు? దానికి క్లారిటీ మొత్తం ఒక్క టూ త్రీ మంత్స్ ఆగండి, అసలు అన్ని కేసులు టపా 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 లిస్టులు వస్తా ఉంటాయి మనకి. మనసు షాక్ అవుతాం, అవునా నిజమేనా నిజమేనా అని ఏ ఎక్స్ప్రెషన్ మన కళ్ళల్లో ఉంటది. ఆబ్వియస్లీ చేయించిన వాళ్ళే ఆ కేసు ఫైల్ చేసి గొడ్డలతో చేశారా, కొడవలతో చేశారా, కత్తితో చేశారా అని అంత క్లారిటీగా చెప్తుంటే ఇంకా అది కత్తి కేసు ఎలా తెలుస్తుంది అసలు?
ఉమ్.
రేపు కడపలో వాళ్ళ చెల్లెల మీద గెలిచే సత్తా కనుక జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటే ఆబ్వియస్లీ ఆయన సీఎంఏనండి ఈసారి మాత్రం కన్ఫామ్ గా.
ఉమ్. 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 కడపలో ఆమెపై గెలిపేస్తే ఇంకా సీఎం అయిపోతాడు.
ఎలా గెలు వాళ్ళ చెల్లెలు ఇద్దరు పోటాపోటీగా మేమంటే మేమని నుంచుంటున్నారు ఓటు రెండు ఓటు బ్యాంక్ చేర్చడానికి.
ఉమ్.
ఇంకా ఆయన ఎలా గెలుస్తారు భారీ మెజారిటీతో?
ఉమ్.
మా జగనన్న మా జగనన్న అని అసలు రోజా గారు పక్కన ఆవిడ మెడికల్ ఆవిడ పేరేంటే రజనీ గారు, ఆవిడ అసలు మామూలు మేకప్లకి వాటికి మానయ్య మానయ్య అని అసలు సంకలు గుద్దుకుంటున్నారు వాళ్ళిద్దరు.
విడదల రజనీ గారు. ఉమ్. ఉమ్.
చూద్దాం ఎంత భారీ భారీ మెజారిటీతో గెలుస్తారు.
ఉమ్.
గెలిచే ఛాన్సే లేదండి ఈసారి.
ఉమ్.
ఛాన్స్ లేదంటే ఇంట్లో వాళ్ళే ఇంట్లో వాళ్ళే బయటకు వచ్చి మా అన్నకి ఓటు వేయొద్దు అని చెప్పిన తర్వాత సరే ఇంత జరుగుతుంది, భారతి గారు ఏం చేస్తున్నారు అసలు?
ఉమ్.
ఒక ఒక్కసారి కూడా బయటకు వచ్చి వాళ్ళు తప్పు చేశారు అందుకనే మా ఆయన మీద ఇలా పడిపోతున్నారు వాళ్ళు, మా హస్బెండ్ ఇలా అంటున్నారు, ఆయన తప్పేం లేదు, ఆయన ఏం చేయలేదు అని ఆమె ఎందుకు చెప్పట్లేదు?
ఉమ్.
చెప్పడానికి ఆమె దగ్గర రీజన్ ఏమీ లేదు.
ఉమ్.
ఇన్ఫోసిస్ వెళ్ళిపోయింది, భారతీ సిమెంట్ మాత్రం ఇక్కడి నుంచి ఇంచు కూడా కదలట్లేదు బయటకి ఎక్కడికి. ఎందుకు కదలదు?
భారతీ సిమెంట్స్ వాళ్ళదే కాబట్టి.
ఎందుకు మరి ఎంప్లాయ్మెంట్ మేము ఇచ్చేసాము అని చెప్తున్నారు, అభివృద్ధి చెందుతుంది అని తెలిసినప్పుడు భారతీ సిమెంట్ లో కూడా ఎంప్లాయ్మెంట్ ఉంది, దాని నుంచి ఇంత ట్యాక్సులు కడుతున్నాము, ఇంత ఇన్కమ్ వస్తుంది అని చూపించాలి కదా బయటికి.
ఉమ్.
అది మాత్రం ఎక్కడ బయటికి రాదు.
ఉమ్.
ఎందుకు రాదు బయటికి? సాక్షి పేపర్ గురించి కానీ భారతీ సిమెంట్ గురించి కానీ ఎప్పుడు ఎందుకు బయటికి రాదు? హెరిటేజ్ గురించి వచ్చింది, హెరిటేజ్ గురించి మాట్లాడారు, ఆ టికెట్ల గురించి మాట్లాడారు, ఆఖరికి వంద రూపాయలు నూట యాభై రూపాయల టికెట్ల గురించి కూడా మాట్లాడారు కదా.
ఉమ్. ఉమ్.
భారతీ సిమెంట్ గురించి, సాక్షి పేపర్ గురించి ఎందుకు బయట మాట్లాడరు అసలు వాళ్ళు?
ఉమ్. ఈ వాళ్ళకి సంబంధించినవి కాబట్టి మాట్లాడట్లేదు అంటారా?
ఎందుకు నాన్న? వాళ్ళదేమన్నా వాళ్ళ సొత్తా ఏంటది? న్యూస్ పేపర్ అది, It's it's public, అది పబ్లిక్ వస్తుంది బయటికి.
ఉమ్.
వాళ్ళ ఇంట్లో ఒక్కళ్ళు చదువుకుంటున్నారు ఆ పేపర్ని ఏమన్నా?
కాదు.
బయట అందరికీ వేస్తున్నారు కదా.
ఇంకోటి ఇప్పుడు న్యూస్ పేపర్లు అంటే గుర్తొచ్చింది, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి సంబంధించిన నాయకులు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఫ్రీగా పేపర్ వేస్తున్నారంట, సాక్షి పేపర్.
ఏదో ఫస్ట్ లో సాక్షి పెట్టినప్పుడు ఎప్పుడో నేను చదువుకునే రోజుల్లో అనుకుంటాను ఫ్రీగా టూ రూపీస్ వన్ రూపీకి వేసాడు, కానీ ఇప్పుడు వాడు ఫ్రీగా ఏది ఇవ్వను నాన్న, మనం ఆశించకూడదు ఫ్రీగా ఇస్తాడని.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఫ్రీగా ఏది ఇవ్వరు.
ఉమ్.
ఫ్రీగా వస్తుంది అంటే అది జగన్ ప్రభుత్వం అయ్యి ఉండదు.
ఉమ్.
నీకు రెండు రూపాయల బియ్యం ఉన్న రేట్లు కూడా గుర్తున్నాయి తెలుసా నీకు? ఎన్టీఆర్ గారు టూ రూపీస్ బియ్యము, ఆ టూ రూపీస్ బియ్యం ఉంది అప్పుడు గుర్తుందా?
ఎన్టీఆర్ టైంలో మనమైతే లేము కానీ ఉమ్.
అప్పుడు కూడా జనాలు వెళ్ళి రేషన్ తెచ్చుకున్నారు, ఎవరు ఇంటికి వచ్చి ఇవ్వలేదు.
రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా ఉంది రెండు రూపాయలకే కిలో బియ్యం.
ఆ రెండు రూపాయలు ఈయన బియ్యం ఎవ్వరు మీ ఇంటికి వచ్చి ఇస్తామని చెప్పాలా.
ఉమ్.
ఈయన అనవసరంగా దాన్ని స్కీమ్ చేసి పెద్ద తలకాయ నొప్పి పెట్టడమే తప్ప అక్కడ ఏమీ లేదు అసలు.
ఉమ్.
అక్కడ ఓటు బ్యాంక్ ఫస్ట్ నుంచి ఎలక్షన్ గెలిచిన దగ్గర నుంచి ఇప్పటిదాకా కూడా కేవలం ఓటు బ్యాంక్కి మాత్రమే ఆ ట్రిక్స్ అన్ని యూజ్ చేసుకున్నారు తప్ప అసలు అది ఏమీ లేదు.
ఉమ్. ఉమ్.